మనకోసం మన వార్తలు అందిస్తున్న ATM news కు స్వాగతం.
అంగన్వాడీ వర్కర్స్ పై రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి.
అంగన్వాడీ కార్యకర్తల సమస్యల పరిష్కారం చేసే వరకు తాము వారికి వెన్నుంటామంటున్న సిఐటియు, సిపిఎం పార్టీ నేతలు. తమ సమస్యల సాధన కోసం అంగన్వాడీ కార్యకర్తలు చేస్తున్న సమ్మెకు మద్దతుగా ఆత్మకూరు పట్టణ ఆర్టీసీ డిపో నుండి మున్సిపల్ బస్టాండ్లోని అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం అంబేద్కర్ విగ్రహం వద్ద ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ నినాదాలు చేసిన ఆత్మకూరు సిపిఎం పార్టీ నేతలు, కార్యకర్తలు ప్రభుత్వ తీరును నిరసనగా నినాదాలు చేసిన అనంతరం వక్తలు మాట్లాడారు. అంగన్వాడీ కార్యకర్తలు తమ సమస్యల కోసం పోరాటం చేస్తూ ఉంటే రోడ్డుపై రోదిస్తున్న అంగన్వాడీ మహిళలు వారి సమస్యలు కంటికి కనిపించలేదని, కానీ వెనక రాజకీయాలు, పార్టీలు, జెండాలు కళ్లకు కనిపిస్తాయని ప్రభుత్వ నేతలు వ్యాఖ్యానించడం హాస్యాస్పదంగా ఉందని, వెంటనే వీరి సమస్యల పరిష్కారం చేయాలని, వీరిని తమ పార్టీకి అండగా ఉంటుందని వక్తలు వ్యాఖ్యానించారు. అంగన్వాడీల మద్దతుగా నిరసన చేపట్టిన ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ మండల కార్యదర్శి డేవిడ్ రాజు, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ సందని, రైతు సంఘ నేతలు లక్ష్మీపతి, లక్కు ప్రసాద్, సిఐటియు మండల అధ్యక్షులు నాగయ్య, సిపిఎం పార్టీ నేతలు నాగేంద్ర, ఐద్వా మహిళా సంఘం నాయకురాలు గుల్జార్ బేగం తదితరులు పాల్గొన్నారు.
రద్దు చేయాలి ఎస్మా చట్టాన్ని వెంటనే. రద్దు చేయాలి ఎస్మా చట్టాన్ని వెంటనే. వర్కర్స్ పై రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. సిగ్గో, సిగ్గో అంగన్వాడీ వర్కర్స్ పై ఎస్మా చట్టాన్ని ఉపయోగించడం. సిగ్గో, సిగ్గో అంగన్వాడీ వర్కర్స్ పై ఎస్మా చట్టాన్ని ఉపయోగించడం.
ఇదే పద్ధతిని కార్మికులను అణిచివేసే ధోరణి మీరు అవలంబిస్తే బహుశా 23 కాదు, రెండో మూడుతో సర్దుకొని మీరు తాడేపల్లి ప్యాలెస్ లో నివాసం ఉండాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా సిపిఎం పార్టీ తరఫు నుంచి ఆయనకి నేరుగా చెప్తా ఉన్నాం. ఇది మంచి పద్ధతి కాదు. మీకు చేతనైతే కార్మికులు చేసేటువంటి డిమాండ్స్ ని కూర్చొని పెట్టి చర్చల్లో ఎంతో కొంత పరిష్కారం చేసినటువంటి రోజులు చూసాము. గత 30-40 సంవత్సరాల నుంచి రాజకీయాలు ఉన్నా కూడా ఇటువంటి రాష్ట్ర ప్రభుత్వం, ఇటువంటి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి లాంటి ముఖ్యమంత్రిని ఈ రాష్ట్రంలో ఏ ప్రజానీకము, ఏ కార్మికులు ఎవరు కూడా, ఏ ఉపాధ్యాయ వర్గాలు కూడా చూడలేదు. నిన్నగాక మొన్న ఉపాధ్యాయులు ఢిల్లీలో వాళ్ళ సమస్యల మీద ఆందోళన చేస్తే అరెస్ట్ చేసి జైల్లో పెడతావా? అదేవిధంగా మున్సిపల్ కార్మికులు ఆందోళన చేస్తే అరెస్ట్. ఏ కార్మికులు, ఏ ఉపాధ్యాయులు, ఏ ప్రజా సంఘాలు చేసినా కూడా అరెస్ట్ చేసి జైల్లో పెట్టడమా? ఇదే నీ రాజనీతి, ఇదే రాష్ట్రం ముఖ్యమంత్రి చేసినటువంటి, ప్రజలు చేసినటువంటి పాపమా అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం.
రాబోయే రోజుల్లో ఇదే విధంగా ఈ విధానాన్ని కొనసాగిస్తే సిపిఎం పార్టీ మార్క్సిస్ట్ తరఫున నిత్యం ఆందోళన కార్యక్రమం ఆందోళన చేస్తాము అని చెప్పి తెలుపుకుంటూ అంగన్వాడీ కార్యకర్తలకు హామీ ఇస్తున్నాం కమ్యూనిస్ట్ పార్టీ తరఫున. ఎర్ర జెండా ఉన్న రోజులు ఈ ఎస్మా చట్టాలు కాదు, ఏ చట్టాలు కూడా మీ జోలికి రావు అని చెప్పి చెప్పుకుంటూ మీకు అండగా నీడగా ఎర్ర జెండా ఎల్లప్పుడూ ఉంటుందని చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాను. కాబట్టి
ఈ రోజుకి నెల రోజులైంది సమ్మె చేస్తాం. వాళ్ళు ముందుగానే నోటీస్ ఇచ్చారు, మేము విధులకు రాము, ఇట్లా మా సమస్యలను పరిష్కరించండి అని. జగనన్న నేను చూశాను, నేను కన్నాను, మీ సమస్యలన్నీ ఒక అన్నగా ఒక తమ్ముడుగా అన్ని మీ సమస్యలు తీరుస్తానని ఒక ఛాన్స్ నాకు ఇవ్వమని జగనన్న ఎన్నోసార్లు చెప్పి అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత కార్మికుల మీద ఉక్కుపాదం వస్తున్నాడు. అతను చేసే పనులకి చెప్పే మాటలకి పొంతన లేదు. కార్మికుల మీద వాళ్ళు అసలు అంగన్వాడీ వర్కర్స్ ప్రభుత్వ ఉద్యోగాలు కాదు, ఉద్యోగ వ్యవస్థలు కాదు. అయినా మీద వాళ్ళ మీద ఎస్మా చట్టం ఉపయోగించడం చాలా ఘోరమైన నేరమైన పద్ధతి. అసలు అతనికి చట్టం తెలుసో లేదో తెలియదు. ముఖ్యమంత్రి గారు చట్టం తెలుసుంటే వర్కర్స్ మీద ఎస్మా చట్టం ఉపయోగించరు. అంటే అప్పుడు మీరు ప్రభుత్వ ఉద్యోగాలనే వాళ్ళని అనుకుంటున్నారా అని మేము ఐద్వాగా ప్రశ్నిస్తున్నాము. మేము అంగన్వాడీ వాళ్ళకి ఎల్లవేళ ఐద్వా తరఫున, శ్రామిక మహిళల తరఫున మద్దతు తెలుపుతూ ఉంటాము.
మహిళల కష్టాన్ని గుర్తించకుండా వాళ్ళు అడిగినటువంటి కనీస వేతనం ఇవ్వకపోగా వాళ్ళ మీద ఎస్మా చట్టం ప్రయోగించడం అనేది ఆయన ఆలోచించుకోవాలా. నాకు అన్యాయం జరిగిందని హోరెత్తుకొని రాష్ట్రమంతా తిరిగినటువంటి ముఖ్యమంత్రి మహిళలకు అన్యాయం చేసే చట్టాన్ని మహిళల మీద ప్రయోగించడం, వాళ్ళు అడిగినటువంటి కనీస వేతనం ఈరోజు కూలికి పోతే 500 రూపాయలు వస్తూ ఉంది, లేదా గమ్మున ఇంకేదన్నా పనిచేసినా నాటుకుపోయినా కూడా 300 రూపాయలు వస్తున్న రోజుల్లో ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు బాధ్యతగా పనిచేసేటువంటి మహిళలకు సుదీర్ఘకాలం 40 ఏళ్ళు 50 ఏళ్ళు పనిచేసిన వాళ్ళు 26,000 రూపాయలు జీతం నెలకి, అంటే రోజుకి ఒక మన క్యాల్కులేషన్లో 600 కూడా పడదు. ఆ జీతాన్ని అడిగితే దాన్ని ఇవ్వకపోగా వాళ్ళ మీద ఎస్మా చట్టం పెట్టడం అనేది ఆయన విచక్షణకే వదిలేస్తున్నాం. ఈ ఎస్మా చట్టాన్ని ఉపసంహరించుకొని మహిళలను పిలిచి నేరుగా ముఖ్యమంత్రి చర్చలు జరిపి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి కనీస వేతనాలను ఇవ్వాలని చెప్పని, ఆ ఇచ్చేంత వరకు సిపిఎం పార్టీ, రైతు సంఘాలు, మిగతా ప్రజా సంఘాలన్నీ కూడా అంగన్వాడీ కార్యకర్తలకి మహిళలకి అండగా నిలబడతారని చెప్పని చెప్పుకుంటూ కోరుకుంటున్నాను.